హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నేను కుట్టిన డ్రెస్సుల్ని నేను చూపిస్తాను. ఈరోజు మొత్తం డ్రెస్సులు, ఒక బ్లౌజ్ కుట్టానండి. ఇది వచ్చేసి స్ట్రైట్ పాయింట్ అంటారు కదండి, అవి మొత్తం నాలుగు డ్రెస్సులు కుట్టాను. పాకెట్ సైడ్ అంటే రైట్ ఇట్లా ఇట్లా వస్తుంది. రైట్ సైడ్ పాకెట్ ఇచ్చాను. రైట్ సైడ్ పాకెట్ ఉంటుంది, ఏమైనా కీస్ మొబైల్ పెట్టుకోనికి. ఇది స్ట్రైట్ పాయింట్. దీన్ని డ్రెస్ వచ్చేసి చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేది. దీని డ్రెస్ టాప్ ఈ విధంగా వచ్చింది. దీనికి నెక్ ఆల్రెడీ రెడీమేడ్గా నెక్ వచ్చింది, దానివల్ల అది సేమ్ అది ఎలా ఉందో ఆ నెక్ అలా తీసుకున్నాను. ఇవి ఆఫీస్ ఆఫీస్ వేర్కి అన్నట్టు వీళ్ళు కుట్టించుకున్నది, అందుకే ఇది కొంచెం ఎల్బో హ్యాండ్స్ కిందికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాను, స్మాల్ ప్రిల్ ఇచ్చాను. అండ్ ఇవి హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాను. బ్యాక్ బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్. ఓకే, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది లెనిన్ క్లాత్ కాటన్. దీనికి కాలర్ ఇచ్చాను, ఈ విధంగా రౌండ్ కాలర్ ఇచ్చాను. ఇది బ్లౌజులకు కూడా చాలా బాగుంటుందండి. అండ్ చిన్న డ్రాప్ ఇచ్చాను, ఇక్కడ కనిపిస్తుందా క్లియర్ క్లియర్గా? ఇవి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చి ఇవన్నట్టు స్మాల్ ప్రిల్ ఇచ్చాను. ఇంకా బ్యాక్ వచ్చేసి ఈ విధంగా డ్రాప్ ఇచ్చాను కాలర్కి. ఇక్కడ హుక్స్ కనిపిస్తుందా? ఇంకా ఫ్రంట్ ఈ విధంగా. మళ్ళీ చూడండి, అంత ఇన్విజిబుల్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. పైపింగ్ ఇచ్చాను ఇక్కడ కాలర్కు పైపింగ్ ఇచ్చాను. అంటే మనకు పాయింట్ ఈ కలర్ వచ్చింది, పాయింట్ పీస్ కలర్ పైపింగ్ ఇచ్చాను. ఈ విధంగా ఉంటుంది ఓవరాల్ లుక్. దీనికి కూడా స్ట్రైట్ పాయింటే ఇచ్చానండి. ఈ విధంగా స్ట్రైట్ పాయింట్ వస్తుంది. దీనికి కూడా పాకెట్ ఇచ్చాను ఈ విధంగా. వెనక ఎలాస్టిక్ అడ్జస్ట్ ఉండడానికి. మళ్ళీ ఇలా అయిన తర్వాత కూడా ఇక్కడ హుక్స్ అనేది ఇచ్చిన నేను. హుక్స్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాను, ఇందులో నుండి గ్యాప్లో కనిపించకుండా. మనకు హిప్ కొంచెం లావు ఉండి నడుము సన్నగా ఉన్న వాళ్ళకు ప్రాబ్లం కాకుండా ఈ విధంగా అనేది ఇచ్చేసాను. జిప్ అయితే ఫెయిల్ అవుతుంటాయి అన్నట్టు. ఇది ఒకటి, ఇది స్ట్రైట్ పాయింటే. ఇది బ్యాక్ ఎలాస్టిక్, ఫ్రంట్ ఈ విధంగా. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇది ఫ్రంట్ సైడ్ మార్కింగ్ చేశాను. ఇది వాష్ చేసుకుంటే పోతుంది. ఇది నేను చూసుకోలేదు, ఉల్టా సీదా చూసుకోకుండా హరీబరీగా కొంచెం అర్జెంటు బట్టలు అయ్యేసరికి చేశాను. దీనిది వచ్చేసి టాప్ ఈ విధంగా ఉంటుంది. దీనికి బోట్ నెక్ ఇచ్చేసాను. ఇది సేమ్ డిజైన్ ఇచ్చారు. ఆ డిజైన్.